హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే స్టిచ్ వేశాను, సెల్ఫ్ పైపింగ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్ చూసారా, ఇలా కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో డిజైనర్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో నార్మల్ పాదంతో సెల్ఫ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫినిషింగ్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ని ఇంత perfect finishing ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కప్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని రెడీ చేయడం కోసం పైపింగ్ క్లాత్ను కూడా రెడీ చేసుకున్నాను. ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందువల్ల పన్నెండవ నంబర్ థ్రెడ్ తీసుకొని శారీలో కొంచెం పీస్ తీసుకున్నాను కదా, ఈ పీస్తోని ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ని డ్రా చేయడం కోసం నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, కరెక్ట్గా రెండు పావు ఇంచెస్ ఉంది. ఫోల్డింగ్ మీద డ్రా చేసుకుని నెక్స్ట్ మళ్ళీ కట్ చేసుకుందాం. ఇక్కడ కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ ఆరున్నర ఇంచెస్ కావాలంటే ఆరున్నర ఇంచెస్, ఏడు ఇంచెస్ కావాలంటే ఏడు ఇంచెస్, మీ ఇష్టం. ఇలా బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనం స్కాలప్స్ని రెడీ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ బయట వైపుకి మార్క్ చేస్తున్నాను. అంటే నెక్ని డ్రా చేశాను కదా బాక్స్ని, ఆ బాక్స్ బయట వైపుకి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని లైన్ని ఇలా నీట్గా డ్రా చేసుకుంటే ఈ హాఫ్ ఇంచ్కి మనం స్కాలప్స్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ cutwork are స్కాలప్స్ని రెడీ చేయడం కోసం నేను ఇలా క్యాప్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక రెండు స్కాలప్స్ని డ్రా చేసుకున్న తర్వాత లోపల వైపుకైనా డ్రా చేయండి. మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఇలా బయట వైపుకైనా స్కాలప్ని రెడీ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ స్కాలప్ మీకు బ్రాడ్ కావాలి అంటే ఇలా బయట వైపుకి, అంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ కంటే ఇలా బయట వైపుకి మార్క్ చేసుకోండి. లేదు మాకు అంత బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ లోపలికే ఇలా నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇవంతా మీ ఇష్టం అనమాట. బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్గా మార్క్ చేసుకోవచ్చు, బ్రాడ్ వద్దు అనుకుంటే లోపల వైపుకి, అంటే ఆల్రెడీ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం అంటే హెమ్మింగ్ వేసుకోవాలి కదా, అందువల్ల ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచు ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఈ స్కాలప్ డిజైన్ని డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మిడిల్లోకి కట్ చేసుకుంటే రెండు ఈ ఫ్రంట్ పార్ట్స్ అనేది సపరేట్ అయిపోతాయి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి కట్ చేసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. మనకి front open blouse కాబట్టి టూ సైడ్స్కి నెక్ అనేది డివైడ్ అయిపోతుంది. లేదు ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది, ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్గా ఉన్న సైడు మనం పేపర్ని ప్లేస్ చేసుకొని, అంటే లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఐరన్ చేసుకున్నాము అంటే ఈజీగా అతుక్కుంటుంది అనమాట. అందువల్ల ఈ షైనింగ్గా ఉన్న సైడు లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఐరన్ చేసుకున్నాము అంటే ఈజీగా అతుక్కుంటుంది. మనం స్టిచ్ చేయడానికి ముందే ఐరన్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. సెకండ్ సైడ్ నేను ఖర్చు ఇచ్చాను కదా, వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్, అటు సైడ్ క్లాత్ని లోపలి వైపుకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. పేపర్ క్యాన్వాస్ని రెడీ చేసుకున్న తర్వాత ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రైట్ సైడ్కి రావాలి కదా, అందువల్ల మనం ఇప్పుడే పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి క్యాన్వాస్ కనిపిస్తూ ఉంది కదా, ఈ క్యాన్వాస్కి బ్యాక్ సైడ్ ఇలా నెక్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అలానే నేను పెన్తో డ్రా చేశాను. ఇక్కడ నేను డ్రా చేసిన ఈ డ్రాయింగ్ మీదనే ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసి నార్మల్ పాదంతో కరెక్ట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ షేప్ మనకి తెలుస్తూ ఉంది కదా, cutwork shape నీట్గా రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ పెన్తో నేను డ్రా చేశాను కదా, ఆ డ్రాయింగ్ మీదనే నీట్గా ప్లేస్ చేసుకుంటూ స్కాలప్ డిజైన్ కూడా ఈ కర్వ్ షేప్ నీట్గా రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, నేను నెయిల్తో టచ్ చేస్తూ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. కార్నర్స్లో నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుంటూ ఈ కార్నర్స్లో చిన్న చిన్న టక్స్ని ఇచ్చామంటే ఈజీగా మనకి ఈ స్కాలప్ డిజైన్ కరువు షేప్ ఉంది కదా, ఈ స్కాలప్ డిజైన్ నీట్గా కరువు తిరుగుతుందన్నమాట. అందువల్ల ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన షేప్ అనేది నీట్గా వస్తుంది. అంటే ఈ కరువు డిజైన్ చాలా దగ్గర దగ్గరగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఈ పైపింగ్ క్లాత్కి టక్స్ని ఇవ్వడం వలన ఫ్రీగా మూవ్ అవుతుంది. అలాగే ఇక్కడ షేప్ కూడా నీట్గా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనకి నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే ఈ స్కాలప్స్ని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, బ్యాక్ సైడ్ ఇలా పేపర్ క్యాన్వాస్ కనిపిస్తూ ఉంటుంది. రైట్ సైడ్ అంటే బ్యాక్ సైడ్కి ఈ పైపింగ్ అనేది ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం పేపర్ క్యాన్వాస్కి ఒకేసారి ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ పేపర్ క్యాన్వాస్ బ్యాక్ సైడ్ ఈ పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే బొటిక్ లెవెల్లో రెడీ అవుతుంది. ఖర్చు కనిపించకుండా ఖర్చు కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, అంటే ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఓన్లీ మనకి పేపర్ క్యాన్వాస్ బ్యాక్ సైడ్కి వెళ్తుంది, పైపింగ్ రైట్ సైడ్కి వస్తుంది. ఈ క్లయింట్ ఆల్రెడీ చెప్పారు, గోల్డ్ కలర్తో మాత్రం పైపింగ్ వేయొద్దు, నాకు స్కిన్కి సెట్ అవ్వదు, ర్యాషెస్ వస్తాయని. అందువల్ల శారీలో క్లాత్ తీసుకొని సెల్ఫ్ పైపింగ్ అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. మామూలుగా ఇలాంటి శారీస్కి గోల్డ్ కలర్తో పైపింగ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కానీ చెప్పారు కదా ఈ క్లయింట్, అందువల్ల నేను ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను.
కార్నర్స్ అంతా నీట్గా ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన రైట్ సైడ్కి కరెక్ట్గా పైపింగ్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనం స్టిచ్ చేయడానికి ముందే చెక్ చేసుకోవాలి పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే బ్యాక్ సైడ్కి అలాగే టక్స్ని కూడా ఇవ్వాలి. టక్స్ని ఇవ్వడానికి ముందే మనకి పైపింగ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ పైపింగ్ సరిగా రాలేదనుకోండి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ని రైట్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత పైపింగ్ పై వైపున చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు స్కాలప్ డిజైన్ అనేది నీట్గా వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా నీట్గా ఈ పైపింగ్ రైట్ సైడ్కి వచ్చేలా, బ్యాక్ సైడ్కి ఈ పేపర్ క్యాన్వాస్ వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ ఈ చివరికి అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం ఇన్విజిబుల్గా ప్రొఫెషనల్ స్టైల్లో నార్మల్ పాదంతో పైపింగ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఈ స్కాలప్ డిజైన్కి చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాక దీనిలో కప్స్ని ప్లేస్ చేయడానికి ముందు ఇక్కడ ఈ టూ ఫ్రంట్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ ఖర్చులు లోపలి వైపుకి వెళ్ళేలా ప్లేస్ చేసుకుని మనం మిడిల్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, రెండు క్లోజ్కి ఆ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఎక్కడ క్లాత్ని లాగకుండా ఫ్రీగా ఈ ఫ్రంట్ పార్ట్లో అపెక్స్ పాయింట్ షేప్ అనేది నీట్గా రావాలి. రెండు టక్స్ పాయింట్స్ ఆల్మోస్ట్ దగ్గరికి రావాలి. మరి ఈ టక్స్ పాయింట్స్ దూరంగా వెళ్ళాయి అంటే ఈ కప్ షేప్ అలాగే ఈ అపెక్స్ పాయింట్ అనేది నీట్గా రాదనమాట. మనం కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. ఈ అపెక్స్ పాయింట్ ఒక పావు ఇంచు వరకు కొంచెం దూరం అయితే ఇబ్బంది ఏం లేదు, కానీ అలా అని వన్ ఇంచ్ అలా ఎక్కువ దూరం వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ అనేది మిస్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ అపెక్స్ పాయింట్ కరెక్ట్గా రావాలి. ఇలా మార్క్ చేసుకుని మిడిల్లోకి ఈ కప్పు కూడా two sides, wrong side right side ఇలా ప్లస్ సింబల్ వచ్చేలా మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా ఈ అపెక్స్ పాయింట్ దగ్గర పాదం క్రింది వైపున ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ కప్పును కూడా నేను నీట్గా మిడిల్లో ప్లస్ సింబల్ని మార్క్ చేశాను కదా, కరెక్ట్గా ఆ మార్కింగ్ నీడిల్ క్రిందికి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా నీట్గా తీసేసి ఇక్కడ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలాగా కప్ని ఈజీగా మనం స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఒరిజినల్ క్లాత్ కూడా స్టిచ్ వేసుకోవాలి. అర్థమైందా? ఇలా మనకి క్రింది వైపున లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా కప్ని మిడిల్లో ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో సెకండ్ క్లాత్ని కూడా స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు ఖర్చులు లోపలికి వెళ్ళిపోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు లైనింగ్ సైడ్ ఖర్చు లోపలికి ఉండాలి, బాడీకి టచ్ అవ్వకూడదు. అలాగే ఒరిజినల్ క్లాత్ ఖర్చు కూడా మిడిల్లోకి వెళ్ళిపోవాలి. ఫినిషింగ్ నీట్గా రావాలి. ఖర్చులు లోపలికి వెళ్ళిపోతేనే మనం కప్స్ని ప్లేస్ చేసినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. టూ స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ వద్దన్నారు, అందువల్ల నేను స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ టూ స్టిచ్చెస్తో ఇలా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అంటే క్లాత్ కొంచెం రఫ్గా ఉంది కదా, అందువల్ల పై వైపున ఖచ్చితంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా పై వైపున ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, నెక్స్ట్ ఈ కప్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటేనే ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కప్పు మరీ పైకి లేచినట్టుగా ఉంటుంది కాబట్టి మనకి లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే మనం హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసి స్టిచ్ చేయడానికి అనమాట. అందువల్ల కప్ని ఇలా బ్యాక్ సైడ్కి ఇలా ప్రెస్ చేసి ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. అలాగే క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, అక్కడ నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ ఈ మిడిల్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున అలాగే ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని అలాగే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ అయితే నేను హుక్స్ బెల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకుని సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. ఫస్ట్ పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని లోపలి వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున నెక్ని రెడీ చేసాం కాబట్టి లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి క్రింది వైపున ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని చివరికి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మాత్రం పై వైపున లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున నడుం పట్టి లేదా స్ట్రైట్ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఇలా రెండు ఇంచెస్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్ని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ మిడిల్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అక్కడ మాత్రం ఇలా చిన్న ఫ్రిల్ అయితే ఇవ్వాలి. అంటే మనం హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. క్రింది వైపు నేను హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఈ స్ట్రైట్ పీస్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ అనేది రాకూడదు. స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర.
ఇలా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా రెడీ చేసుకున్నాను. ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, ఒక సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాను. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రెడీ చేయడం కోసం ఈ లైనింగ్ క్లాత్ని నేను ముందుగా కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్, కార్నర్లో రౌండ్ షేప్ వచ్చేలా ఈ క్లాత్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను కదా, ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చును ఇచ్చాను కదా మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం, పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ క్లాత్ను కానీ ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఏ మాత్రం గట్టిగా లాగారు అంటే కార్నర్స్ అనేది టైట్గా పట్టినట్టు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ ఈ టర్నింగ్స్లో చాలా కేర్ఫుల్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా పిన్స్నైనా సెట్ చేసుకోండి, లేదా డైరెక్ట్గా మీరు స్టిచ్ చేయగలరు అంటే అలా అయినా స్టిచ్ వేసుకోండి. ఇలా ప్లేస్ చేయడం వలన మనకి ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. అలాగే మన చేతి వ్రేళ్లను చూసారా, ఇలా మన నెయిల్ సపోర్టుతో పైపింగ్ని టచ్ చేస్తూ స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుంది. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, నేను నా నెయిల్స్తో ఇలా టచ్ చేస్తూ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుంది, క్లాత్ అటు ఇటు అస్సలు మూవ్ అవదనమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని కార్నర్స్లో నీట్గా టక్స్నివ్వాలి. ఇలా టక్స్నివ్వడం వలన రైట్ సైడ్కి పైపింగ్ నీట్ ఫినిషింగ్తో ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. ఖర్చులు అస్సలు కనిపించవు, మిడిల్లోకి ఖర్చులు వెళ్ళిపోతాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, పైపింగ్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్ చివరికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా నెక్ లైన్ ఎలా ఉందో సేమ్ అలానే, అంటే ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ లైనింగ్ క్లాత్ని నీట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఒరిజినల్ క్లాత్ని కూడా ఇలా నీట్గా సర్దుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ నాకు పైపింగ్ క్లాత్ కొంచెం మిగిలింది, అంటే ఆల్రెడీ నేను పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను కదా. హ్యాండ్స్కి బార్డర్ ఉంది, అందువల్ల పైపింగ్ వేయాల్సిన అవసరం లేదు. బార్డర్ కూడా సేమ్ పైపింగ్ క్లాత్ కలరే ఉంది, అందువల్ల హ్యాండ్స్కి నేను పైపింగ్ వేయట్లేదు. పైపింగ్ క్లాత్ మిగిలింది కదా అని ఈ బ్యాక్ పార్ట్ నడుం దగ్గర కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ పైపింగ్ క్లాత్ని ఈ విధంగా మనం హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ క్లాత్ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ని కానీ బ్యాక్ పార్ట్లో ఈ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే అంటే ఈ పైపింగ్ క్లాత్ పైననే straight piece two inches straight piece ready చేసుకున్నాను కదా, ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని నెయిల్తో టచ్ చేస్తూ, అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది మనం ఇలా నెయిల్స్ని టచ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటే ఈజీగా స్టిచ్ అనేది వస్తుంది, ఖర్చు కరెక్ట్గా వస్తుంది, పైపింగ్ రైట్ సైడ్కి నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఈ విధంగా ఇన్విజిబుల్గా నడుం దగ్గర పట్టీ వేసుకోవాలి, పైపింగ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ వేస్తున్నాం కదా అని మీరు పట్టీ వేయలేదు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట బ్యాక్ పార్ట్ అనేది. అలా రాకుండా ఉండాలి అంటే నడుం పట్టి ఖచ్చితంగా ఉండాలి. పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ రెడీ అవుతుంది, అస్సలు రిమార్క్స్ అనేది రాదనమాట. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి ఇలా నెయిల్తో రబ్ చేసుకున్న తర్వాత పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్ కానీ క్రిందికి వచ్చేలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్ ఇచ్చేసి నేనైతే మూడు పావు ఇంచెస్కి డాట్ హైట్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా డాట్ హైట్ని మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ముప్పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ రావాలి, అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా మనం క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి, ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ అలానే సెకండ్ సైడ్ డాట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని డాట్స్ని నేను టూ స్టిచెస్ వేస్తున్నాను, ఎందుకంటే క్లాత్ కొంచెం రఫ్గా ఉంది, అలాగే క్రింది వైపున పైపింగ్ని ప్లేస్ చేశాను కాబట్టి ఇలా డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని తిప్పి స్టిచ్ వేసుకున్నాను.
ఇలా హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు కరెక్ట్గా ఎదురెదురుగా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఒకవేళ రెండు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు వచ్చాయంటే ఇబ్బంది అయిపోతుంది. ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి పై వైపున మనం హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక మనకి స్ట్రైట్గా వచ్చిందా లేదా, అంటే ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది స్ట్రైట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పై వైపున హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ మీరు పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, లేదు మీరు హాఫ్ ఇంచు ఖర్చునిస్తే హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా షోల్డర్ మిడిల్లోంచి ఇలా ఒక ఎండ్కి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఈ షోల్డర్ ఎండ్ దగ్గర నుంచి చివరి వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. టక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే బాడీ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. మనం కట్ చేసేటప్పుడు బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అంటే టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయ్యాయి అంటే ఖచ్చితంగా ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ఒక సైడ్ హ్యాండ్ని ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా కరెక్ట్గా మనకి ఖర్చులు ఎంతైతే ఇచ్చామో కటింగ్ చేసేటప్పుడు అదే ఖర్చును తీసుకుంటూ ఇలా హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ ఇచ్చాను చూసారా, అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే అలా లైన్ని డ్రా చేసుకుంటే ఈ సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే ఇక్కడ ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా మిడిల్లో చంక క్రింది వైపున హ్యాండ్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఆ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఇలా నీట్గా సైడ్ జాయింట్ అనేది వస్తుంది. సైడ్ జాయింట్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి, అర్థమైందా? అంటే నడుము లూజ్, Chest loose, arm hole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. అలాగే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బాడీ ఫిట్టింగ్ పాయింట్ మనం ఎంత కరెక్ట్గా ఇచ్చామో ఇలా సైడ్ జాయింట్ ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. ఇలా త్రీ స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చివరికి ఒక స్టిచ్ అయినా వేసుకోండి. లేదంటే మీకు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. లేదా మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే చూసారా సైడ్ జాయింట్ వైపు ఎక్కువ ఎక్కువ ఖర్చులు ఉండవు అనమాట. ఇలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ ట్రిమ్ చేయాలి కాబట్టి చేశాను అంతే. చూసారా ఖర్చులు ఎంత కరెక్ట్గా ఉన్నాయో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒక్క సైడే కాదు రెండు సైడ్స్ సైడ్ జాయింట్ ఇలా వచ్చింది అంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసుకుని నడుం లూజ్ని చెక్ చేసుకుంటే ఒకవేళ లూజ్ ఎక్కువ వచ్చింది అనుకోండి, అంటే మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ లూజ్ ఎక్కువైంది అని అంటే ఒక స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతే ఓకే. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అయింది. హ్యాండ్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నడుం క్రింది వైపును కూడా ఇన్విజిబుల్గా పైపింగ్ని శారీ క్లాత్తోనే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్స్ని ప్లేస్ చేశాను. ఈ డిజైనర్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలా డిజైన్ చేశాను. శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాక చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా సెల్ఫ్ పైపింగ్ వేసినా కూడా ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేశాను. ఇక్కడ scallopsneck అయినా కూడా చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీ కామెంట్స్తో నాతో షేర్ చేసుకుంటారు కదూ. మీరు ఇలా మీ బ్లౌజెస్ని డిజైన్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదూ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.